నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఒక అప్డేట్ ఇచ్చినట్టు తెలంగాణకు సంబంధించి పాత డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు, త్వరలో కొత్తదంటూ అప్డేట్ అయితే చూడొచ్చు. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పాత డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేసింది తెలంగాణ సర్కార్. టీచర్ పోస్టుల భర్తీ కోసం గతేడాది ఇచ్చిన నోటిఫికేషన్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందంటూ కూడా ఇచ్చారు మనకు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి విడుదల చేసిన నోటిఫికేషన్ను రద్దు చేసిన రాష్ట్ర సర్కార్ త్వరలో కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తామని స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ ప్రకటించారు. ఇప్పటికీ ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తిరిగి అప్లై చేయాల్సిన అవసరం లేదు లేదని విద్యాశాఖ తెలిపిందంటూ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు విడుదల చేస్తోంది. ఇప్పటికీ పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ తాజా మరో భారీ నోటిఫికేషన్ విడుదల కసరత్తు చేస్తుందంటే మెగా డిఎస్సికి సంబంధించి కూడా నోటిఫికేషన్ విడుదలకు రెడీ అవుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా పాత డిఎస్ నోటిఫికేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు ఈ విధంగా మనకు మొత్తంగా కూడా ఇచ్చారు. సో మొత్తానికైతే మరి అది పాత నోటిఫికేషన్ రద్దయింది, కొత్త నోటిఫికేషన్ కూడా త్వరలో వస్తుంది అంటున్నారు. సో చూద్దాం మరి. సో ఇది మిత్రులారా ఓవరాల్గా అప్డేటు. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి.